ఇంత పెద్ద జాతీయ కాంగ్రెస్ పార్టీ నన్ను గూడూరు నుంచి ఎమ్మెల్యే అసెంబ్లీ అసెంబ్లీకి సెలెక్ట్ చేసి పోటీకి నిలబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీకి నా ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద పెద్ద నాయకులు, జాతీయ ఉద్యమ నాయకులు పాల్గొన్న పాలు పంచుకున్న పార్టీ ఇది. ఇది చిన్న చిన్న పార్టీ కాదు. పార్టీలో నేను ఈరోజు ఎంటర్ అయ్యి ఒక ఉన్నతమైన ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అయిన గూడూరు జంక్షన్, ఇది నేషనల్ లెవెల్లోనే రికగ్నిషన్ ఉన్న ప్లేస్కి అసెంబ్లీకి పోటీ చేయడమే అనేది గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. దీనికి నా పార్టీ హైకమాండ్కు నేను పూర్తిగా కృతజ్ఞతలు. సెకండ్ పాయింట్, ఈ గూడూరు ప్రజలతో నేను మమేకమయ్యి దగ్గర నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను గూడూరులోనే ఉంటున్నాను. స్టూడెంట్గా కానీ, చదువుకున్నప్పుడు కానీ, ఉద్యోగం చేసినప్పుడు కానీ, నేను గూడూరు రోడ్లోనే చిన్నప్పుడు తిరిగిన రోజులు, ఆడుకున్న రోజులు నాకు బాగా గుర్తున్నాయి. పక్కన ఉన్న పార్క్లోనే నేను ఆడుకునేవాడిని. అలాంటి నియోజకవర్గానికి ఈరోజు అంత పెద్ద నేషనల్ పార్టీ అయిన కాంగ్రెస్ తరఫున పోటీ పడడం నాకు గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. దీనికి నాకు పార్టీకి నేను ఏం చేసినా రుణం తీర్చుకోలేనేమో అని నా మనసు అనిపిస్తాను. కానీ ప్రజల యొక్క సహాయ సహకారాలతో, మీడియా మిత్రుల యొక్క ప్రోద్బలంతో, నా స్నేహితులు, నా యొక్క మంచి కోరే మిత్రులు, నా బంధువర్గాలు అందరి యొక్క సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ప్రతి గ్రామాన్ని విజిట్ చేసి ప్రతి ప్రజలను కలుసుకొని సాధక బాధలు తెలుసుకొని వాళ్ళ యొక్క మంచి కోసము, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసము పాటుపడాలని నిర్ణయించుకొని నేను ఈరోజు నేను నామినేట్ చేస్తున్నాను, నామినేషన్ సమర్పించుతున్నాను. దేవుని దయ వల్ల నామినేషన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా జరిగిందని ఆర్డీఓ గారికి నా కృతజ్ఞతలు.
అనేవి నేను పుట్టుక నుంచి చూడలేదు, కానీ ఈ మధ్య మరీ ఎక్కువ అయిపోయినాయి. ముఖ్యంగా నీటి సమస్య. ఏంది, ప్రజలు కూడా నీరు ఇవ్వకుండా బాటలు కొనుక్కొని వచ్చే స్థితికి వచ్చేసామంటే ఇంకా రేపు గాలి కూడా కొనుక్కోలేము ఈ గూడూరులో. ఇంత దినాతి దిన స్థితిలో. ఎందుకంటే నేను ఈ మధ్య విజయవాడలోనూ కర్నూలులో పనిచేస్తాను. ఇంత ఘోరమైన స్థితి గూడూరులో ఉందని నేను కళ్ళ కూడా అనుకోలేదు. నీళ్ళు అసలు లేవు, తాగే నీళ్ళు లేవు, వాడుకునే నీళ్ళు లేవు. ఎప్పుడు చూసినా పైపులు డ్యామేజ్ అంటారు. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక్కడ ఉండి పురపాలక బ్రహ్మాండమైన చైర్మన్స్ ఉన్నారు. పురపాలక ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ప్రజలు ఎండాకాలము అల్లాడిపోతున్నారు నీళ్ళు లేక. నేను ఇంత నీళ్ళు తాగాలి, నీళ్ళు ఎక్కడ రాలేదు, బాటలు కొనుక్కోవాలా. ఇంత నీటి అధ్వానమైన నాకు ఈ రోజే తెలిసింది. ఇంత నీటి అధ్వానమైన పరిస్థితిలో మా ఒక అబ్బాయి క్లినిక్లో నీళ్ళు లేవు, ఏమంటే నీళ్ళు రావడం లేదు. అసలు ఈ కారణం ఏమిటి అనేది ఎవరికైనా తెలుసా? ఈ అధికారులు కానీ, ఈ యొక్క రాజకీయ నాయకులు కానీ ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారో అర్థమే కావడం లేదు. నా నేను గూడూరులో గెలిస్తే ఫస్ట్ సమస్య ప్రతి ప్రజలకు, ప్రతి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వకపోతే ఏ మూడు నెలల్లో నా నాకు ఎమ్మెల్యే పదవి రాజీ రాజీనామా చేస్తాను. ఈ మూడు నెలల్లో ఈ గూడూరు సమస్య, నీటి సమస్య నేను తీర్చలేకపోతే, ఇది నేను ప్రజలకి ఈ రోజు నేను నేర్చుకున్న, చూసిన సమస్య ఇది. మిగిలిన సమస్యలు చాలా సంవత్సరాలు నేను చూస్తున్నాను. మన రైల్వే బ్రిడ్జ్ దగ్గర అది సగం కట్టారు, అది ఎందుకు ఆగిపోయిందో ఆ దేవుడికి పరమాత్మకి తెలియాల. అది ఎందుకు అది అలానే ఉంటే ఆ టూ టౌన్ వన్ టౌన్ కలిసి హ్యాపీగా రైల్వే బ్రిడ్జ్ దాటుకొని అటు తిరుక్కొని అటు తిరుక్కొని వస్తున్నారు జనం. ఇంతమంది ఎమ్మెల్యేలు తిరుగుతారు, ఇంతమంది ఎంపీలు తిరుగుతారు, ఒక యాభై అరవై వెహికల్స్ వస్తాయి, దాయి కనబడడం లే వాళ్ళకి. ఏమై ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఆలోచించుకోవాలా. అంతేగాని ఖర్చులు పెట్టుకొని వాళ్ళు జల్సాలు చేసుకొని కూర్చోదని కాదు. ఎమ్మెల్యే అనేవాడు ప్రజల యొక్క క్షేమము, వాళ్ళ గ్రామ అభివృద్ధి గురించి ఆలోచించుకునే నాయకుడు నిజమైన నాయకుడు. అదే రాజకీయం అంటే ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజలచే ఎన్నుకున్న వాడేవాడే నాయకుడు. ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయో పత్రికాముఖం మనం చెప్పకూడదు, కానీ చూస్తుంటే చాలా బాధేస్తుంది. ప్రజల గురించి ఆలోచించేవాడే నాయకుడు. ఆ యొక్క ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేయలేదు సెకండ్ దాంట్లో. అది ఎందుకు ఆగింది కూడా నాకు ఇంతవరకు తెలియదు. మొన్నే.